శ్రీమదానంత అందరు శ్రీమదానంత తీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. భగవాన్ వేదవ్యాసాయ నమః. ఈ హైందవ సాంప్రదాయం సుదీ భారతీయ ముఖ్య ప్రాణ కళ్యాణ స్వయంభూ లక్ష్మీ వెంకటేశాయ సర్వాభిష్టప్రదాయనే ఆదిశిలాక్షేత్ర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు మన స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిలో మధ్వనవమి ఉత్సవాల భాగంగా మధ్వాచార్యుల వారు యొక్క విగ్రహ మధ్వాచార్యుల వారు స్థాపించినటువంటి మరియు ద్వైత మత సిద్ధాంత యొక్క మరి విశేషమైనటువంటి ఆయన మరి మధ్వాచార్యులు. ఆయన ఉడిపి దగ్గర పాజక క్షేత్రంలో జన్మించి అయిన తర్వాత ఈ మధ్వ సాంప్రదాయ అంటే ద్వైత సిద్ధాంతాన్ని మూడు మూల స్తంభాలు, ఒకటి శంకరాచార్యుల వారు మరియు అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించి తన చిన్న వయసులోనే 32 సంవత్సరాల ఆయుష్ వయసులోనే 9 సార్లు భూప్రదక్షిణ చేసి మన హైందవ సాంప్రదాయాన్ని వేదవ్యాసుని యొక్క సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వాడు. మరి విశేషమైనటువంటి జ్ఞాన సంపాదన చేసి అందరికీ కూడా ఒక తాటిపై నిలబెట్టినటువంటి మహానుభావుడు మన శంకరాచార్యుల వారు. అదైన తర్వాత రామానుజాచార్యుల వారు మరియు విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని తీసుకొని మరియు 120 సంవత్సరాల ఆయుష్తో ప్రపంచాన్నంతా కూడా హైందవ సాంప్రదాయాన్ని ఒక విశేషమైనటువంటి దీనిలో వెళ్ళినటువంటి వాళ్ళ తదనంతరం వచ్చినటువంటి మధ్వాచార్యుల వారు. ఈ ముగ్గురు కూడా మూడు స్తంభాలు, శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు. అత్యంత శ్రేష్టమైనటువంటి మధ్వాచార్యుల వారు మరియు హనుమ, భీమ, మధ్వ అంటే ఆంజనేయ స్వామి అవతారమే మళ్ళీ ఈయనే ఈ భూలోకంపై వచ్చినటువంటి వాడు. మరియు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క అవతార స్థానత్రయం అంటే మూడు, ఒకటి ఆంజనేయ స్వామి, హనుమంతుడు, రెండవది భీమసేనుడు, మూడవది మధ్వాచార్యుల వారు. దీనికి పూర్ణప్రజ్ఞ అని ఆయన పేరు. అంటే సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించడం పూర్ణప్రజ్ఞ అని. ఆ విధంగా ఆ నచ్చి ఆ యొక్క విశేషమైనటువంటి ఆ యొక్క మధ్వాచార్యుల వారు పరంపరంగా మరి ఉడిపి క్షేత్రంలో పెట్టి మరి ఉడిపిలో శ్రీకృష్ణుని ప్రతిష్ఠించినటువంటి మహానుభావుడు. మరియు ద్వైత మత సిద్ధాంతంతో ఈరోజు కూడా మరియు ఆ పరంపర వచ్చినటువంటి మంత్రాలయ రాఘవేంద్ర స్వామి కూడా ఆ ద్వైత సిద్ధాంతాన్ని ముందు తీసుకువెళ్ళి ఆయన కూడా మహానుభావుడు. అనేక మంది మహానుభావులు ఈ యొక్క దీంట్లో ఈ మధ్వ సాంప్రదాయంలో బయటకు వచ్చి మల్దకల్ క్షేత్రంలో మరియు మధ్వ సాంప్రదాయ ప్రకారంగా జరిగేటువంటి అన్ని ఉత్సవాల్లో మరి జరుగుతున్నాయి. మరియు శంకరాచార్యుల వారు రామానుజ సాంప్రదాయం ఏ విధంగా అదేవిధంగా త్రిమతస్థులు, మూడు మతస్థుల సాంప్రదాయం మన మల్దకల్ దేవాలయంలో జరుగుతుందని చెప్తున్నారు. ఈరోజు మధ్వనవమి అంటే దసరా పండగ రోజు Madhva జయంతి, ఆ రోజు ఆయన పుట్టినటువంటి జయంతి. ఈరోజు మాత్రం ఆయన బదరికాశ్రమంలో, అంటే ఉడిపి క్షేత్రంలో అక్కడ అనంతేశ్వర దేవాలయంలో ఆయన ధ్యానమూర్తిలో కూర్చున్నాడు. అప్పుడు అందరూ కూడా పూల వర్షాన్ని కురిపించినారు. అయిన తర్వాత మళ్ళీ అక్కడ ఆ పూలు వర్షంలో ఉన్నటువంటి అందరూ అక్కడనే ఉన్నారనుకున్నారు అందరూ. మళ్ళీ అన్ని పూలు చూసే లోపల ఆయన మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళినాడంటే బద్రీ క్షేత్రంలో బద్రీనాథుని దర్శనం చేసుకుంటూ కనిపించినాడు. అక్కడి నుండి మరియు విశేషమైనటువంటి ఆ యొక్క కదిలీవనం అంటే తన బొంది అందే దేహాన్ని వెళ్ళినటువంటి మహానుభావుల లోపల మరి మన యొక్క మధ్వాచార్యుల వారు ఈ కలియుగంలో చేయడం అత్యంత శ్రేష్టమైనటువంటి మరి ఆయన పరంపరమే మనమందరం కూడా ముందర ద్వైత మతాన్ని ప్రచారం చేస్తూ అదేవిధంగా ద్వైత సిద్ధాంతం ఈ